భారీ వర్షాలకు Srikakulam జిల్లా నాగావళి వంశధార నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. పలు చోట్ల కాజ్వేలపై వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
భారీ వర్షాలు Srikakulam జిల్లాను అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. నిన్న రాత్రంతా కూడా ఎడతెరిపి లేకుండా కురిసినప్పటికీ ఈరోజు ఉదయం కాస్త తెరిపించినటువంటి పరిస్థితి. మళ్ళీ ఏ క్షణానైనా అంటే మొత్తం కూడా ముసురు వాతావరణం అలుముకునే ఉంది. ఇంకా ఏ క్షణానైనా మళ్ళీ వర్షం పడేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఈ యొక్క వర్షాలకు మొత్తంగా కూడా జిల్లా అంతా కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం నాగావళి నది వద్ద ఉన్నాం. చూడొచ్చు, Srikakulam లోని నాగావళి పట్టణాన్ని ఆనుకొని ఈ యొక్క నది ప్రవహిస్తూ ఉంటుంది.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎంతో ఉరకలేస్తూ యొక్క నాగావళి నది చాలా ఉధృత రూపాన్ని మనం ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. మొత్తం ఈ యొక్క వర్షాల కారణంగా భారీగా వరద నీరు నాగావళికి, అదేవిధంగా జిల్లాలోని వంశధార నదికి కూడా భారీగా పోటెత్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మనం ఒక్కసారి చూసినట్లయితే నాగావళి నది దగ్గర వరద ఉధృతిని మనం స్పష్టంగా చూడొచ్చు. పైనుంచి అటు తోటపల్లి, అదేవిధంగా అక్కడ మడ్డువలస డ్యాముల నుంచి కూడా గేట్లు ఎత్తి భారీగా నీటిని దిగువకు విడిచిపెడుతున్నటువంటి నేపథ్యంలో Srikakulam దగ్గర నాగావళి నది ఉరకలేస్తూ కనిపిస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. నిన్నటి మీద కాస్త ఇంకా నిన్నైతే ఇంకా ఉధృతంగా ప్రవహించినటువంటి పరిస్థితి. నిన్నను 18,500 క్యూసెక్కులు నారాయణపురం ఆనకట్ట వద్ద ఇన్ఫ్లో ఉంటే వచ్చిన నీటిని వచ్చినట్టుగానే కిందకి విడిచిపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఉదయానికి కాస్త నిన్నటి మీద కాస్త నాగావళి నది ఉధృతి కాస్త తగ్గిందని అధికారులు చెబుతున్నారు. ఈ రోజుకి 15,800 క్యూసెక్కుల వరకు కూడా నారాయణపురం ఆనకట్ట వద్ద ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో కూడా వచ్చిన నీటిని వచ్చినట్టుగా విడిచిపెడుతూ 15,800 క్యూసెక్కులను నీటిని కిందకి దిగువకు విడిచిపెడుతున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ కూడా తిరిగి ఈ యొక్క ఉధృతి ఇంకా భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఉధృతి పెరిగే అవకాశాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతాల గ్రామాలందరినీ కూడా అధికారులు అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అటు వంశధార నది కూడా తీవ్ర రూపం భారీగా వరద నీరు పోటెత్తున్నటువంటి పరిస్థితి. అయితే నాగావళితో పోల్చితే కొంత తక్కువగానే ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా 10,395 క్యూసెక్కుల నీరు గొట్టా బ్యారేజ్ దగ్గరికి ఇన్ఫ్లో ఉంటే దాన్ని వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువకి అటు వంశధార నదిలో నీటిని దిగువకి విడిచిపెడుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చాలా దగ్గర వాగులు కాజ్వేలు అంటే జిల్లాలో 8 చోట్ల కాజ్వేల్ పైనుంచి కూడా వాటర్ ప్రవహిస్తున్న నేపథ్యంలో పలు పలు గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి కూడా జిల్లాలో ఉంది. ఇక వ్యవసాయం కూడా చాలా చోట్ల దెబ్బతిన్నట్లుగా కూడా అధికారులు చెబుతున్నారు. ఈ యొక్క వరద ఉధృతి తగ్గి వర్షాలు తగ్గుముఖం పట్టాక వాటిపై కూడా అధికార యంత్రాంగం అంచనాలను తయారు చేసేందుకు కూడా సన్నద్ధమవుతుంది. ప్రస్తుతం ఈ యొక్క లోతట్టు ప్రాంతాల అన్నింటినీ కూడా గ్రామస్తులందరినీ కూడా అప్రమత్తం చేశారు. కంట్రోల్ రూమ్, కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వ ప్రైవేటు స్కూల్స్కి, కాలేజీలకి కూడా సెలవులు ప్రకటించారు. అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి. మొత్తంగా అటు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి కలెక్టర్ కూడా ప్రతి 2 అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ ద్వారా మండలాల అధికారులందరితో కూడా ప్రతి 2 అవర్స్కి ఒకసారి మాట్లాడుతూ పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కూడా జిల్లాలో ఉంది. అదేవిధంగా ప్రతి మండలానికి ఒక ప్రత్యేక అధికారిని కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా కూడా జిల్లా అధికార యంత్రాంగం మొన్నటి నుంచి కూడా ఈ యొక్క వర్షాల నేపథ్యంలో అప్రమత్తమై ఉంది. ఆ యొక్క వర్షాలు తగ్గుముఖం పట్టినట్లయితే అటు పంట నష్టాలపై కూడా దృష్టి పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. Over to studio.